జై భీమ్, జై భీమ్. భారతీయ సేన తరపున మరి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి కలెక్టర్ ఆఫీస్ ముందర ముప్పై ఆరు గంటలు దాటిపోయినది. మరి ఈరోజు ఈ ముప్పై ఆరు గంటల్లో ఇప్పుడే ఒక ప్రైవేట్ డాక్టర్లు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు చెక్ చేయడం జరిగింది. వాళ్ళకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి జిల్లా కలెక్టరు ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. మరి అదేవిధంగా జిల్లాలో ఉండే రెవెన్యూ అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, మరి లా అండ్ ఆర్డర్ కానీ, మరి అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రజా ఓటుతో ఎన్నికైన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ మరి వీటి మీద స్పందించాలి. ఆర్డిటి సేవా సంస్థని కాపాడుకోవాలనే మరి ఇక్కడ దళిత బిడ్డలంతా కూడా ఎంతో ప్రాణత్యాగానికి సిద్ధమైనారు. మరి వారికి ఏదైనా జరగరాందిగినా జరిగితే ఆ మూట ఆ మీరు కట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. మరి ఇప్పటికే వాళ్ళు డాక్టర్లు చెప్పారు మాకు, వీళ్ళ పరిస్థితులు బాగాలేవు, గంట గంటకి వీళ్ళకి పల్స పడిపోతుంది, లో బీపీ పడిపోతుంది, కాబట్టి వీళ్ళ పైన వీళ్ళకి ఏదైనా తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పి వాళ్ళు కూడా ఇప్పుడు మీడియాతో మాట్లాడడం జరిగింది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, జిల్లా అధికారులను కానీ, జిల్లా రెవెన్యూ వాళ్ళని కానీ, కలెక్టర్ని కానీ ఇప్పుడే వెంటనే మీరు ఇక్కడ వచ్చి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు ఒక హామీ ఇచ్చి తప్పనిసరిగా మీరు ఈ దీక్ష అక్కడ ఏం జరుగుతుందో తెలియజేసి వీళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లి వీళ్ళు ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడాలని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము పూర్తిగా జిల్లా కలెక్టర్ని కోరుతున్నాం.